అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ని కన్విన్స్ చేసి దారికి తెచ్చుకోవడం లేదా ఆయన దారికి వెళ్ళడమో చేయాలి. ఎందుకు అంటే నాకు మొన్న ఈ మధ్యన సినిమా ఏది ఛత్రపతి అనుకుంటా కదా, మా ప్రభాస్ సినిమా ఒకటి, దాంట్లో ఈ శివ షియాజీ షిండే వాళ్ళ తమ్ముడిని చంపేస్తాడు హీరో.
హ్మ్. ఎ ప్రభాస్‌దా? ఆ! అవునవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత షియాజీ షిండే వస్తాడు. ఆ టైంలో వీళ్ళిద్దరు కొట్టుకుంటుంది అంటే ఇతను హీరో అందరినీ చంపేయడం చూసేసి ఈలోపు అతను వస్తున్నాడని తెలిసి ఈ గొడవ అంతా మనకెందుకని మినిస్టరు వీళ్ళని మెయింటైన్ చేసే మినిస్టర్ కోట శ్రీనివాసరావు హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయిపోతాడు.
హ్మ్. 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 అవునవును. హ్మ్.
లోపలికి ఎవరు రానియద్దు, రకరకాల రోగాలు ఉన్నాయి, చచ్చిపోయాడు, చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడు, నెల దాకా ఎవరిని కలవడని చెప్తాడు అని చెప్పమంటాడు డాక్టర్కి.
అవును.
డాక్టర్ అదే మొక్క బయట చెప్తూ ఉంటాడు కెమె టీవీ నైన్ వాళ్ళకి, అంటే టీవీ నైన్ పెట్టారు అక్కడ.
అవును. ఆయన ఎనకెళ్ళిపోతా ఉంటాడు. అవును.
ఇప్పుడు నిన్న చూస్తే ఎట్టుందంటే ఈయనేమో పవన్ కళ్యాణ్ ఏమో
అవును. హ్మ్. నా ఆ! నాదెండ్ల మనోహర్ గారు.
పవన్ కళ్యాణ్ సభ నిన్న మీటింగ్కి రావాలి, మొన్న క్యాబినెట్కి రాలా, తీవ్రమైన నడుము నొప్పి, సయాటికా నడుము నొప్పి, తర్వాత వైరల్ ఫీవర్ అన్నారు.
ఆ! ఆ! అవును. హ్మ్. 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 హ్మ్.
ఓకే, స్పాండిలైటిస్, సారీ స్పాండిలైటిస్ అన్నారు, అది దాంతోపాటు వైరల్ ఫీవర్ అన్నారు.
స్పాండిలైటిస్ ఏదో అన్నారు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
Then అందువల్లనే మనం కూడా అనుకున్నాం.
అవును. హ్మ్.
ఆ తర్వాత వచ్చేటప్పటికి నిన్న మినిస్టర్స్తో సెక్రటేరియట్లో మీటింగ్, సెక్రటరీల మీటింగ్ చంద్రబాబు గారు, దానికి అటెండ్ కాలేదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
నిన్న నాదెండ్ల మనోహర్ గారు అక్కడ చెప్పారు ఇట్లాగా పంచాయతీరాజ్ రివ్యూ అప్పుడు ఇట్లాగా మాకంటే అక్కడ చంద్రబాబు గారు ఏమన్నారు, నేను ఫోన్లో ట్రై చేశాను, ఆయన అందుబాటులోకి రాలేదు అని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
Understand it, underline it, ఈనాడులో రాసిన వార్త అది.
ఖచ్చితంగా. అవును.